శ్రీ గురుభ్యో నమః. శ్రీ శంకర భగవత్పాదాచార్యాయ నమః. గోవింద యతీశ్వరులు శంకరుల వారిని నీవు ఎవరు అని ప్రశ్నించారు. శంకరులు అప్పుడు నేను శివుడను, నేను ఏమీ కాను అని ఆసువుగా నిర్వాణ దశకం చెప్పారు. నేను ఆత్మస్వరూపుడును, శివోహం అని చెప్పారు. గోవింద యతీశ్వరులు ఎదురుగా సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి ఉన్నాడని తెలుసుకుని లోపలికి రమ్మని సన్యాసాశ్రమం ఇచ్చారు. శంకరులు గురుదేవుని పాదాలు పూజించారు. తర్వాత శంకరులకు గురు శిష్య సంప్రదాయం గురించి చెప్పారు. శ్రీ గురుసేవ ముక్తిహేతువు అని చెప్పారు. ఆ రోజు నుంచి గురువు గారి దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకున్నారు శంకరులు వారు. గురుసేవ చేసుకుంటూ ఉన్నారు. ఆ సేవకు మెచ్చి గోవింద యతీశ్వరులు వారు గురుదేవులు ప్రసన్నులై శంకరులను అనుగ్రహించదలిచి చతుర్విధాలైన మహావాక్యాలను ఉపదేశించారు. ప్రజ్ఞానం బ్రహ్మ, విశేషమైన జ్ఞానమే బ్రహ్మము. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మనై ఉన్నాను. తత్వమసి, బ్రహ్మమే నువ్వు. అయమాత్మా బ్రహ్మ, ఈ ఆత్మయే బ్రహ్మం అని నాలుగు రకాలైన ఉపని ఉపనిషత్ వాక్యాలు మహావాక్యాలకు విషయాలను పోసగుచ్చినట్టు చెప్పారు శంకరుల వారికి. శంకరులు గురుముఖత సర్వ వేదాలను గ్రహించారు. వ్యాస మహర్షి రచించిన బ్రహ్మసూత్రాలలోని బ్రహ్మ విద్యా సర్వస్వమైనటువంటి అద్వైత తత్వాన్ని పూర్తిగా గ్రహించారు. ఆశ్రమంలో చతు చాతుర్మాస్య దీక్షలో ఉండగా వర్షాకాలం వలన నర్మదా నది విపరీతంగా గ్రామాలను ముంచెత్తుతున్నది. ప్రజలందరూ దిక్కుతోచక గోవింద యతీశ్వరుల వద్దకు వచ్చారు. గురువుగారు ధ్యానములో ఉన్నారని భంగపరచకూడదని దండ కమండలాలు చేతబూని నర్మదా నది వద్దకు వెళ్ళి తమ కమండలముతో ఆ వరద నీటిని ఆవాహన చేశారు శంకరుల వారు. నర్మద శాంతించింది. ప్రజలందరూ శంకరుల వారిని వేనోళ్ల పొగిడారు. గురువులు అది తెలుసుకుని చాలా సంతోషించారు. నాయనా శంకర, నీవు అద్వైత శంఖారావమును కాశీ నుంచి ప్రారంభించు అన్నారు. గురువుగారి వద్ద ఆశీస్సులు తీసుకుని శంకరులు కాశీ చేరుకున్నారు. కాశీలో సనందుడనే కావేరీ తీరవాసి నన్ను శిష్యునిగా చేసుకోమని అడిగితే అతని వినయ విధేయతలు నచ్చి శిష్యునిగా చేసుకున్నారు శంకరులు.